హలో ఫోన్ తీసుకెళ్లి మీ సీట్కి ఇంతకి మీరెవరు సార్ నేను ఆయనకి తెలుసు అర్జెంట్ చెప్పు పేరు చెప్పకుండా ఫోన్ ఇస్తే మా సేట్ కోపడతారు బాయ్ నుంచి ఫోన్ అని చెప్పు ఎవరికి బాయ్ మా సేటుకు బాయా చేటు పెళ్ళానికి బాయా నేను ఖల్లీదిని మాట్లాడుతున్నాను ఇంతకే నువ్వేం చేస్తా నా గురించి తెలీదా నీకు టీవీలో చూడలా టీవీలోనా ఏ సీరియల్లో వస్తా మారుతుంగా సాలి కేకరేకొచ్చా నేనే హైతుందే పాన సరే మీ సేట్ ఇంట్లో ఉన్నాడా లేడా ఇంట్లో లేడు బయటికి వెళ్ళాడు కారు బయట ఉంది నా మనిషి బయటే ఉన్నాడు నోరు మూసుకొని సేటుకి పోనివ్వు మాసేంటికి ఏం పది కార్లున్నాయి ఏ కార్లో ఉంటాడో ఎక్కడికి పోతాడో నీకేం తెలుసు సరే నంబర్ చెప్తాను రాసుకొని సేట్ వచ్చాకి చెప్పు జీరో జీరో టేలింగ్లా చెప్పా సున్నా సున్నా నెంబర్ ముందు సున్నాలు ఎందుకుంటాయి మీ సేటుకి చెప్పు పది కోట్లు ఇవ్వకపోతే చస్తాడు పది కోట్లా నీకా నాకు జీవితమే సరిగ్గా ఇవ్వడు నీకెందుకు ఇస్తాడు పది కోట్లు